ప్రియతమ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
పెద్దలందరికీ మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. కార్యకర్తలకు, నాయకులకు, పార్టీ.
టిఆర్ఎస్ ప్రభు పార్టీని కూడా ఆ రకంగా దెబ్బ కొట్టాలి, వారిని పత్త లేకుండా చేయాలని చెప్పి ఎండాకాలమని మనం పొద్దు నుంచి రాత్రి వరకు కష్టపడి చేతు గుర్తుకే మన మెజార్టీ ఇస్తున్నారు. మన దానికంటే ఎక్కువగా అన్ని గ్రామాల్లో వాతావరణం అనుకూలంగా.
నా నా పేరు పేరు నమస్కారాలు తెలియదు. ఈ మీటింగ్ చూస్తుంటే మరి ఇక్కడ యువ ఎమ్మెల్యే, యంగ్ అండ్ డైనమిక్, మీ చొప్పదండి టైగర్ మీటింగ్ అంటే ఇట్లనే ఉండాలి. జాగ లేదు, కిటికీ పై కూర్చున్నారు అందరూ, స్టేజ్ మీద జాగ లేదు, ముందు జాగ లేదు. తెలిసి మీటింగ్ చూస్తుంటే మనకు తెలుస్తుంది, రేపు రాబోయే పదమూడో తారీఖు మే పదమూడు తారీఖు ఎలక్షన్ల చొప్పదండి అసెంబ్లీలా ఏదైతే మీ ఇక్కడ ఓటింగ్ జరుగుతుందో ఇక బీజేపీ టీఆర్ఎస్ డిపాజిట్ కూడా రావాలనిపిస్తుంది. ఇక్కడ మీ అందరినీ ఇక్కడ చూస్తుంటే ఖచ్చితంగా మనం ఒక విషయం తెలుసుకోవాలి, గత పదేళ్ల బీజేపీ ప్రభుత్వం ఏమేమి తప్పులు చేసింది, ఏమేమి అరాచకాలు చేస్తే రేపు మీరందరూ మీ ఊర్లలో బూతులలో ఎట్లా ప్రచారం చేసుకోవాలన్నందుకే ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వం గత పదేళ్ల ఏమి చేసిందయ్యా అంటే నిరుద్యోగం పెరిగింది, పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు పెంచిండ్రు, స్వేచ్ఛ అనేది లేదు, సమానత్వం లేదు. ఏమన్నంటే ఈడీ సిబిఐ అని కేసులు పెట్టుడు, ఇక లేకుంటే నువ్వు వచ్చి మా పార్టీలో జాయిన్ కావాలని చెప్పి బ్లాక్ మెయిల్ బెదిరింపులు చేస్తున్నారు. ఇలాంటి ఒక ప్రభుత్వాన్ని దించడానికే రేపు మనందరం ఒకటి కావాలి. ఊర్లో మీరందరూ బూత్ బూత్గా బూత్ వైజ్ గా తిరిగి, ఎస్పెషల్ గా ఇక్కడ చూస్తుంటే యువకులు ఎక్కువ మంది ఉన్నారు. ఖచ్చితంగా మీరందరూ కంకణం కట్టుకొని రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతోని గెలిపించినందుకు ప్రధానంగా పాత్ర పోషించాలని ఒకసారి మేము కోరుకుంటున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రేపు మనం బూత్లో పోయినప్పుడు ప్రజలకు తెలియజేయాలి. మన మన కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రేపు బూత్ వారిగా మనం ప్రచారం చేస్తున్నాగా. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే గ్రామీణ ఉపాధి హామీ తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. రైతులకి గిట్టుబాటు ధర తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మనకి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకొచ్చింది ఎవరు? Congress party. One nought eight ambulance కానివ్వండి, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ తో మన పిల్లలకి ఇంజనీరింగ్ చదువు చెప్పింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇవన్నీ విషయాలు రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది పథకం కాంగ్రెస్ పార్టీ కాదా? ఇవన్నీ ఏవైతే పథకాలు ఉన్నాయో మనం ఇక్కడ మీరు రేపటి రోజు కూర్చున్న చోట, తినే చోట, తాగే చోట ఖచ్చితంగా కూర్చొని ఈ చర్చ పెట్టాలి అని మీ అందరికీ ఒకసారి నేను తెలియజేస్తున్నా.